హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
తాజాగా Little Hearts సక్సెస్ మీట్లో బండ్ల గణేష్ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు Tollywood లో చర్చనీయాంశమయ్యాయి. ఈ వ్యాఖ్యలపై ప్రముఖ నిర్మాత బన్నీ వాస్ తీవ్రంగా స్పందించారు. అవి ఎప్పటికీ మర్చిపోను, చాలా బాధేసింది అంటూ బన్నీ వాస్ వ్యక్తం చేసిన ఆవేదన ఇప్పుడు వైరల్గా మారింది. బండ్ల గణేష్ సినిమాలు తెరకెక్కించినప్పటికీ సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటున్నాడు. నిత్యం పలు వివాదాస్పద పోస్టులు షేర్ చేస్తూ వార్తల్లో నిలుస్తున్నాడు. ఇక ఇటీవల ఆయన చాలా రోజుల తర్వాత Little Hearts సక్సెస్ మీట్కి వచ్చిన విషయం తెలిసిందే. ఇక ఇందులో పలు వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. మౌళి, నువ్వేమి నమ్మకు. నీ సినిమా హిట్టయింది కాబట్టి ఇంతమంది వచ్చి ఇన్ని మాట్లాడుతున్నారు. కేవలం నీ సక్సెస్ వల్ల వీళ్లందరూ వచ్చారు. దేనిని నువ్వు దృష్టిలో పెట్టుకోకు. ఇరవై రోజులు జరిగింది. అంతా ఓ మాయా. ఇండస్ట్రీలో కష్టపడితేనే నిలబడగలం. కోటి మందికి ఒకటి మాత్రమే Mega Star కు బావమరిదిగా అల్లు రామలింగయ్య వంటి వాళ్లకు కొడుకుగా పుడతాను. వాళ్ళు ఏమీ చెయ్యక్కర్లేదు. మనమంతా కష్టపడితే చివర్లో వచ్చి కూర్చొని క్రెడిట్ మొత్తం తీసుకుంటారు. అలా జరగడం కారణజన్ములకు మాత్రమే అని చెప్పుకొచ్చారు. తాజాగా ఈ విషయంపై Bunny Vasu స్పందించారు. ఇది మా సంతోషకరమైన క్షణం. కాని బండ్ల గణేష్ మాటలతో నేను నిజంగా బాధపడ్డాను. వాటిని ఎప్పటికీ మర్చిపోను. ఆ క్షణం నేను వేదికపైకి వెళ్లి స్పందించాలనుకున్నాను. కాని నేను దానిని పెద్ద సమస్యగా మార్చాలనుకోలేదు. అందుకే సైలెంట్గా ఊరుకున్నాను. కాని నేను ఆ తర్వాత చాలా బాధపడ్డాను అని చెప్పుకొచ్చాడు. ఇక ఈ విషయంపై నెటిజన్లు అయితే అతను చెప్పిన దానిలో తప్పేంటి, అతను నిజాలు మాట్లాడాడు కదా అని అంటున్నారు. బండ్ల గణేష్ వ్యాఖ్యలు, బన్నీ వాస్ స్పందన ఇప్పుడు Tollywood లో కొత్త చర్చకు దారితీశాయి. పరిశ్రమలో కష్టం, క్రెడిట్ గురించి ఆయన చేసిన వ్యాఖ్యలు, వాటిపై వచ్చిన ప్రతిస్పందన రానున్న రోజుల్లో మరింత చర్చకు దారితీసే అవకాశం ఉంది.